A P deputy C M Pawan Kalyan ఇవాళ ఉత్తరాంధ్రలో పర్యటించనున్నారు. అరకు, పాడేరు, మన్యం జిల్లాల్లో మూడు రోజుల పాటు పవన్ పర్యటన కొనసాగనుంది. రేపు కురుపాంలో పవన్, ఎల్లుండి పాడేరులో పర్యటించనున్నారు. గిరిజన గ్రామాలకు రోడ్ల సౌకర్యాలపై పవన్ సమీక్షించనున్నారు. ముందుగా డిప్యూటీ సీఎం పవన్ అనంతగిరి మండలంలో పర్యటిస్తారు. అక్కడ పినకోట పంచాయతీ గుమ్మంతి గ్రామంలో పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో పదిహేడు కోట్లతో నిర్మించనున్న ఏడు రహదారుల పనులను పవన్ కళ్యాణ్ ప్రారంభిస్తారు. ఈ రోడ్ల ద్వారా పద్దెనిమిది గ్రామాలకు రవాణా సౌకర్యం మెరుగుపడుతుంది. పవన్ కళ్యాణ్ పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విక్రమ్ అందిస్తారు. విక్రమ్,
Deputy C M Pawan Kalyan Uttarandhra జిల్లాలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లో పర్యటించబోతూ ఉన్నారు. ఆయన ఈరోజు కేబినెట్ సమావేశం ఏదైతే ఉందో కేబినెట్ సమావేశం ముగిసిన తర్వాత విశాఖపట్నం ఏజెన్సీకి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత మూడు రోజుల పాటు ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లోనే ఆయన కార్యక్రమాలన్నీ కూడా పూర్తిగా కొనసాగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే గిరిజన సంబంధించి ఏవైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలన్నింటి మీద కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టి సారించారు. పూర్తిగా కూడా గతంలో ఆయన విపక్షంలో ఉన్నప్పుడు ప్రజా పోరాట యాత్ర చేపట్టడం జరిగింది. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక కుగ్రామాలను సైతం పర్యటించి అక్కడ ఉన్నటువంటి సమస్యలను, గిరిజనులకు పడుతున్నటువంటి కష్టాలను స్వయంగా ఆయన పరిశీలించారు. ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన స్వయంగా కూడా ఇప్పుడు అప్పట్లో ఏవైతే సమస్యలను గుర్తించారో వాటిని పరిష్కారానికి సంబంధించి కూడా దృష్టి సారించారు. అందులో భాగంగానే ఆయన ఉత్తరాంధ్ర జిల్లాలో ఏజెన్సీ పర్యటన చేయబోతున్నారు. అందులో భాగంగా ముఖ్యంగా కూడా ఏవైతే ప్రధానంగా రోడ్ల సమస్య ఉంది, ఈ రోడ్ల సమస్యకు సంబంధించి పవన్ కళ్యాణ్ పెద్దగా ఫోకస్ పెట్టడం జరిగింది. కురుపాం మన్యం పార్వతీపురం జిల్లాలో కురుపాం ప్రాంతంలో ఆయన ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో రోడ్లకు సంబంధించినటువంటి సమస్యల మీద మూడు జిల్లాల కలెక్టర్లతో ఆయన సమీక్షా సమావేశం చేయబోతున్నారు. ముఖ్యంగా ఈ డోలీ కష్టాలు, గర్భిణీలు, అదేవిధంగా రోగులను డోలీల్లో మోసుకెళ్ళడం, కిలోమీటర్ల తరబడి వైద్యానికి సంబంధించి అనేక ఇక్కట్లు పడుతున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా గిరిజన ప్రాంతాల్లో రోడ్లకు మహర్దశ కల్పిస్తే ఈ సమస్య పూర్తి స్థాయిలో కూడా పరిష్కారం అవుతుందని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ముందుగా ఈ రోడ్ల సమస్యకు సంబంధించి పరిష్కారం చూస్తున్నారు. అంతేకాకుండా పంచాయతీలకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున నిధులను కేటాయించి విస్తృతంగా అభివృద్ధి పనులు చేపట్టాలని చెప్పి పవన్ కళ్యాణ్ దృష్టి సారిస్తున్నారు. విద్య, వైద్యం, అదేవిధంగా వాటర్ సంబంధించినటువంటి సమస్యలను గిరిజనులు ఎక్కువగా ఎదుర్కొంటున్నట్టు ఆయన గతంలో ప్రజా పోరాట యాత్ర సమయంలో గుర్తించారు. ఇప్పుడు డిప్యూటీ డిప్యూటీ సీఎం అయిన తర్వాత వాటి పరిష్కారానికి సంబంధించి తన వద్ద ఏవైతే పంచాయతీరాజ్ ఈ శాఖలు ఉన్నాయో ఆ శాఖల ద్వారా కూడా ఆయన పెద్ద ఎత్తున నిధులు కేటాయించి వాటన్నింటినీ పరిష్కరించాలని సంకల్పించారు. అంతేకాకుండా పాడేరు ప్రాంతంలోనూ అదేవిధంగా అనంతగిరి, కురుపాము, అరకు ప్రాంతాల్లో పవన్ కళ్యాణ్ పర్యటన కొనసాగబోతుంది. దీనిలో భాగంగా కొన్ని చోట్ల గిరిజనులతో మళ్ళీ కూడా మమేకమయ్యి వాళ్ళు ఇప్పుడు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి, వాటికి ఏ రకంగా పరిష్కారం చూపించాలి, గిరిజనులకు సంబంధించి జీవితాలను ఏ విధంగా మెరుగుపరచాలి, అన్ని రంగాల్లో కూడా వారికి విస్తృతమైనటువంటి అవకాశాలు కల్పించాలని చెప్పి పవన్ కళ్యాణ్ భావిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే వరుసగా సమీక్షా సమావేశాలు, గిరిజనులతో మమేకం కావడం, అదేవిధంగా పార్టీ నాయకులతో కూడా సమావేశమై అక్కడ ఏవైతే ఉన్న సమస్యలు వాటన్నింటినీ కూడా ఒక దృష్టి దీర్ఘ దీర్ఘకాల కార్యాచరణ ప్రకటించి వాటిని అమలు చేయడానికి పవన్ కళ్యాణ్ సంకల్పించారు.
Okay,
సుమా.
thank you Vikram.